జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి నవరాత్రుల్లో నాలుగవ రోజు లక్ష్మీదేవి పూజ అండి. లక్ష్మీదేవి పూజ కొత్తగా మనకు పెద్దలు చెప్పారండి, పురోహితులు పండితులు. మనకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను చేస్తున్నాను. నాకు కొత్తగా ఊహించి చేసే పూజ అయితే కాదు. మీరు శ్రద్ధగా వినండి. నేను కూడా 4 సార్లు విని అది ఆచరణలో పెట్టానండి. వాళ్ళు చెప్పేది 4 సార్లు, ఒకటికి 4 సార్లు విని చేస్తున్న పూజ ఇది. అమ్మవారికి లక్ష్మీదేవి అమ్మవారి అలంకరణ మనకు 4వ రోజు వస్తుందండి నవరాత్రుల్లో. ఆ రోజు మనకి ఇలా పూజ, అమ్మవారికి పూజ చేసుకొని పరమాన్నము నైవేద్యంగా పెడితే అమ్మవారు కూడా ఎంతో సంతోషించి మనకి కనక వర్షం అయితే కురిపిస్తుందని పెద్దలు చెప్తున్నారు. అందువలన నేను ఈ పూజ చేసి చూపిస్తున్నాను. మీకు ఎక్కడ జాగ్రత్తగా క్లిక్ చేయకుండా ఎక్కడైనా కూడా మీరు జాగ్రత్తగా వినండి. మీరు కూడా అలాగే చేసుకోండి. చాలామందికి నాకు నవరాత్రులు 9 రోజులు చేయటం కుదరదు, నేను ఎలాగా అనుకోవద్దు. మీరు ఈ లక్ష్మీదేవి పూజ రోజు, పూజ ఉన్న రోజు ఆ రోజు వరకు చేయించుకున్న చాలు. పిల్లలు చదువుతూ ఉంటే మాత్రం మనకి మూలా నక్షత్రం వస్తుంది కాబట్టి సరస్వతీదేవి పూజ రోజు కూడా నేను పూజ చేసి చూపిస్తాను. అదేవిధంగా ముందుగా మీకు అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలో మీరు శ్రద్ధగా వినండి. 101 రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, మీరు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తెచ్చుకొని ఆ రూపాయి కాయిన్స్ దగ్గర పెట్టుకోండి. అమ్మవారి అలంకరణ రోజున మీరు ఇంట్లో ఇలాగ పూజ అయితే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు సంపద అనేది రెట్టింపు అవుతుందండి. మీకు వచ్చే దాంట్లో మనం ఏమీ చేయలేకపోయినా ఈ చిన్న ఒక్కరోజు అలా విడివిడిగా అంటే అమ్మవారు, గాయత్రి వీళ్ళందరికీ సకల దేవతలకు మనం చేయలేకపోయినా ఇక్కడ ముఖ్యమైన అమ్మవార్లకు మనం చేసుకుంటే ఆ నవరాత్రుల్లో సరిపోతుంది. మాకు ఇవి అవి ఆటంకాలు వస్తూ ఉంటాయి, మేము పూర్తిగా చేయలేము అన్న వాళ్ళకి నేను చెప్తున్నాను. పూర్తిగా చేసే వాళ్ళు కూడా ఆ రోజున ఇలా అమ్మవారికి లక్ష్మీదేవి అలంకరణ వచ్చిన రోజున 101 రూపాయి కాయిన్స్ ఇలాగ పెట్టుకొని ఆ కాయిన్స్ పైన ఒక మీరు ఏదైనా వెండిది కానీ, మరి ప్రమిద అయితే మాత్రం ఖచ్చితంగా మనం వాడిన ప్రమిదలు అయితే వాడకూడదంట. మనకి ఇలాగ వెండి కానీ లేదంటే మీకు దొరికింది ఏదైనా ఇత్తడిదైనా మంచిదేనండి. పెట్టుకొని మీరు పూజ అనేది ఇలాగా మనకి అమ్మవారికి ఇష్టమైన మనకి తామర ఒత్తులు ఉంటాయి, లేదు అంటే ఎర్ర ఒత్తులు ఉంటాయి. నేను ఇలాగా పువ్వు ఒత్తిలాగా వేసి ఆ అమ్మవారికి రూపాయి కాయిన్స్ మీద ప్రమిద పెట్టి ఇలాగ దీపం పెట్టి నేను దీపం అయితే దీపారాధన అయితే చేశాను. చక్కెర పొంగలి అన్న పరమాన్నం అన్న అమ్మవారికి చాలా ప్రీతికరమట. ఆ అమ్మవారిని మీరు పూజ ఇలా చేసుకుని అమ్మవారిని మెప్పించినట్టయితే ఖచ్చితంగా ఆమె మీ ఇంటికి వెతుక్కుంటూ వస్తుంది. ఆ అమ్మవారు మీ ఇంట్లో నుంచి ఇక మళ్ళీ వెళ్ళమన్నా కూడా వెళ్ళదంట.
అలాగే ఉండి ఇక మీరు సంతోషంగా నవ్వుతూ ఎప్పుడు కూడా సాయంత్రం పూట సంధ్య వేళ తలుపు తీసి ఉంచి మీరు ఆ టైంలో ఏది చేయకూడదు. నిద్రపోవటం కానీ, లేదంటే ఏదైనా తినటం కానీ, లేదంటే తల దువ్వటం కానీ, లేదంటే ఇల్లు ఊడ్చటం కానీ, ఇలాంటివన్నీ ఏవి కూడా చేయకుండా ఇలాగే జాగ్రత్తగా ఉన్నట్టయితే అమ్మవారు ఎప్పుడు కూడా స్థిరంగా మీ ఇంట్లోనే ఉంటారు, ఇంకెక్కడికి వెళ్ళరు. ఆ పూజలు కూడా మీరు ఇలాగే చేస్తూ ఉంటే కొంతకాలం అమ్మ ఇక మీకు సంపద, ఆస్తిపాస్తులు అన్ని ఐశ్వర్యం అన్నీ కూడా పెరుగుతాయని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారండి. ఇలాగ మనం ఆ అలంకరణ నవరాత్రుల్లో లక్ష్మీదేవి పూజని ఇలా చేసుకొని చక్కెర పొంగలి పెట్టుకొని మనము ఆ రూపాయి కాయిన్స్ మీద మీరు పూలతోటి ఆ స్తోత్రం చదువుకోండి. అక్కడే అమ్మవారికి ఎదురుగా ఉన్నారు కదా లక్ష్మీదేవి అమ్మవారు, ఆ అమ్మవారికి ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, సర్వభూత హితప్రదాయన అని చెప్పేసి ఆ స్తోత్రం చదువుకుంటూ ఆ అమ్మవారికి పూలతోటి అన్ని రకాల పూలతోటి తామర గింజలతోటి చేసుకో.